జై మహంకాల్ భైరవ్, హర హర మహాదేవ్. బేతాళుడు, బేతాళ విద్య అమోఘమైన విద్య ఇది. శ్మశానానికి మెయిన్ ఆయన్నే, బేతాళుడే. కాలభైరవుడు, బేతాళుడు, అమ్మవార్లు అన్ని స్వరూపాలు ఉండేదే శ్మశాన రుద్రభూమిలో. బేతాళ విద్య మహా, ఏ విధానంగా అంటే ఆ విధానం. బేతాళుని విద్య నేర్చుకున్నానికి అవలీలంగా పని చేయగలుగుతాడు. ఏ పనైనా క్షణ పొరపాట్ల పనిచేస్తాడు బేతాళ విద్యతోని. ఈ విద్యతోని తెలుసుకొని మంచి చేయాలని విద్యతోని తెలుసుకుంటే నేను దాని విధానం చెప్తా. దానికి మర్రిమాను తెచ్చుకోవాలి, ఒక బొమ్మ తయారు చేసుకొని దాని అమావాస్య పౌర్ణమి నాడు చేసే విధానం వేరే ఉంటుంది. ఆ విధానాలు తెలుసుకొని చేసుకుంటే ఎవరు ఏంది అనేది మనం అవలీలంగా చెప్పగలుగుతాం. ఆ బొమ్మ మన దగ్గర ఉన్నదంటే మనం ఏదైనా చెప్పగలుగుతాం. ఎవరు వచ్చారు, వాళ్ళ పేరేంది, ఎందుకు వచ్చిండు అనే విధానం చెప్పవచ్చు. శాస్త్రం మొత్తం చెప్పవచ్చు ఆ బొమ్మతోని. దాని విధానాలు కావాలని మీరు అనుకుంటే కింద నెంబర్ ఉంటుంది, మీరు అడిగితే నేను చెప్తా. బేతాళుని మాయలే వేరు. ఆ మాయల గురించి మీరు నేర్చుకోవాలనుకుంటే ఇది తాంత్రికులకు మాత్రమే వర్తిస్తాయి ఇవన్నీ, వేరే వాళ్ళకి కాదు బాబు. తాంత్రికులు మాత్రమే నేర్చుకోవాల్సిన విషయాలు ఇవన్నీ. నేను చెప్పేది తాంత్రికుల గురించే. ఈ వీడియోలన్నీ పెట్టే తాంత్రికుల గురించే. తాంత్రికుల దగ్గర తాంత్రికులు నేర్చుకోవాలి ప్రయోగాలు కానీ ఏది కానీ ఏ విధానంగా చేసుకోవాలి, ఎట్లా చేయాలి. ప్రయోగాలు అంటే మారణ ప్రయోగాలు కాదు నేను చెప్పేది, చేసే విధానం గురించి చెప్తాను నేను. ఈ విద్యలు చేసి ఏదో చేసి ఏదో చేయాలని నేను అంటలేను అక్కడ. మీరు మంచిగా మంచిగా చేయండి, మంచి మంచి గురువు దగ్గర ఎంచుకొని ఈ విద్య తీసుకొని చేసుకోండి. జై మహంకాల్ భైరవ్, హర హర మహాదేవ్.